హాయ్ అండి, నమస్తే. నేను Madhavi. Welcome to Madhu universal kitchen. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎంతో ఇష్టమైన చందమామ బిస్కెట్లు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామండి. అవి చక్కగా మైదా పిండితో చేసుకుంటే చాలా బాగుంటుంది. మన ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2 కప్పుల మైదా పిండి తీసుకున్నాను. 2 కప్పుల మైదా పిండికి 1 కప్పు షుగర్ తీసుకోవాలి. అది మనము మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టుకున్న షుగర్ని ఈ మైదా పిండిలో కలపాలండి.
అరే వీడియో తీసేస్తున్నా పడేయచ్చు.
ఆ తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం
నెయ్యి దేనికి?
తినే సోడా వేసుకొని అవన్నీ బాగా కలుపుకోవాలి.
తీద్దామా? అమ్మో, నా చేతులు అప్పనాలు చేతులు పోయినాయి మా గుండు వాళ్ళు.
ఇప్పుడు ఆ పిండి మనము గోధుమ పిండి ఎలా కలుపుకుంటామో పూరీ పిండి అలా కలుపుకోవాలండి.
తూ పట్టింది.
దానికి తగ్గట్టు నెయ్యి తీసుకోవాలి. నేను దాంతో 2 కప్పుల నెయ్యి తీసుకున్నానండి. ఆ 2 కప్పుల నెయ్యిని మనం వేడి చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఆ మైదా పిండిలో పోసుకుంటూ చక్కగా కలుపుకోవాలి.
పైనుంచి.
మన చపాతీ పిండిలాగా కలపాలండి. ఎంత చక్కగా కలిపితే అంత చక్కగా మనకు చందమామ బిస్కెట్లు అనేవి వస్తాయి.
ఆపే.
చూడండి, నెయ్యి సరిపోకపోతే ఇంకా కొంచెం కూడా వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం.
ఆపుతాను.
మంచిగా నానిన తర్వాత అందులో కొంచెం పిండిని తీసుకొని చక్కగా కలుపుకోవాలి.
ఆపనా?
మళ్ళీ కలుపుకొని ఒక ప్లేట్లో అడుగున మైదా పిండి కొంచెం ఇట్లా పల్చగా చల్లుకొని దాని మీద చపాతీలాగా కొంచెం మందంగా ఒత్తుకోవాలండి చక్కగా.
తీసావా పొడేసి?
తర్వాత ఒక చిన్న గిన్నె తీసుకొని మనము చందమామ షేప్లో వచ్చేలాగా బిస్కెట్స్ కట్ చేసుకోవాలి. చూడండి, ఆ చిన్న గిన్నెతో ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఎంత చక్కగా వస్తున్నాయో చూడండి. అలానే బిస్కెట్లన్నీ కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఇవి బయట కొనుక్కోకుండా మనము ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇవి చేసుకోవటానికి ఓవెన్ లేకపోయినా మనము స్టవ్ మీదే చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానికి కొంచెం నెయ్యి రాసి ఈ చందమామ బిస్కెట్లు మనం కట్ చేసుకున్నవి ఆ ప్లేట్ మీద చక్కగా పేర్చుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దాని మీద గ్రిల్ లాంటిది పెట్టుకోవాలి. దాని మీద ఈ ప్లేట్ పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇవి తయారయ్యేటప్పటికి ఒక 30 మినిట్స్ పడుతుందండి. హైలో పెట్టుకుంటే అవి మాడిపోతాయి.
చల్లగా అయితే
అందుకని చక్కగా సిమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలండి. చూడండి, చందమామ బిస్కెట్లు ఎంత చక్కగా రెడీ అయ్యాయో, ఎంత బాగున్నాయో. మామూలుగా మనం బయట కొన్నప్పుడు ఎలా ఉంటాయో అలానే ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి.